మహాత్మా జ్యోతిరావు ఫులే వర్ధంతి 135 సందర్భంగా BJP రాష్ట్ర కార్యాలయంలో జ్యోతిబా ఫులేకు నివాళులర్పించడం జరిగింది. జ్యోతిబా ఫులే ఈ దేశంలో కుల వివక్షణ గురించి, మహిళల పట్ల జరుగుతున్న వివక్షను దృష్టిలో పెట్టుకొని మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాలను ఎదిరించడానికి తన చిన్నతనంలోనే నిర్ణయం తీసుకొని 7 సంవత్సరాల వయసులోనే సావిత్రిబాయి ఫులేని వివాహం చేసుకొని ఆ రోజే మాలీ కులానికి సంబంధించిన జ్యోతిరావు ఫులే పట్ల చాలా మంది వ్యక్తులు వ్యవహరిస్తున్న తీరుకు మనసులో ఉంచుకొని ఈ కుల వ్యవస్థని, ఈ మహిళల పట్ల జరుగుతున్న వివక్షను రూపుమాపడానికి కంకణం కట్టుకొని తన భార్య సావిత్రిబాయి ఫులేని విద్యావంతురాలుగా తీర్చిదిద్ది అతను పాఠశాలలు స్థాపించి విద్యావంతులు చేస్తేనే ఈ కుల వివక్ష కానీ ఇవన్నీ మానిపోతాయని గమనించి పాఠశాలని ప్రారంభిస్తే దాన్ని ప్రారంభించి చెప్పడానికి వారు ముందుకు రాని పరిస్థితిలో తన భార్యనే ఉపాధ్యాయురాలుగా పెట్టి ఆ రోజు పాఠశాలను ఓపెన్ చేసి చాలామందిని విద్యావంతులు తయారు చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే. చాలా చోట్ల బాల్య వివాహాలు జరిగి బాల్యంలోనే మహిళలు వితంతులు కావడము, మహిళలు వితంతులుగా ఉన్న గర్భిణులు కావడము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజే అక్కడ ఆశ్రమాలు ఓపెన్ చేసి వారికి రక్షణ కల్పించుకోవడం పాటు మళ్ళీ వివాహం చేసేందుకు కంకణం కట్టుకొని ముందుకు తీసుకుపోయిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు ఫులే. ఆయనని ఆదర్శంగా తీసుకొని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మాకు గురువు లాంటి వారు జ్యోతిరావు ఫులే అని ఆ రోజే ప్రకటించినాడు. ఈరోజు ఈ దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీల పట్ల ఈరోజు జ్యోతిరావు ఫులే ఆదర్శాలని, ఆశయాలని ముందుకు తీసుకుపోతున్న ఏకైక వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన చేసినట్టు స్వతంత్ర భారతదేశంలోనే బీసీల పట్ల, ఎస్సీల పట్ల ఎవ్వరు కూడా చేయలేదని తెలియజేసుకుంటూ అతనికి ఈ సందర్భంగా, అతని వర్ధంతి సందర్భంగా పార్టీ తరఫున నివాళులర్పిస్తూ.